ఎప్పుడో లక్షల సంవత్సరాల క్రితం పుట్టాడని చెప్పబడుతున్న రాముడికి కృష్ణుడికి ఆధార రాముడికి కృష్ణుడికి ఆధారాలు దొరకాలి అంటే దొరకపోవచ్చు, ఆధారాలు దొరకాలి అంటే దొరకపోవచ్చు, ఆధారాలు దొరకాలి అంటే దొరకపోవచ్చు. కావాలి.
ఈ లలిత్ గారు చెప్పినట్టుగా మీ దేవుళ్ళకి ఎలాంటి ఆధారాలు, అసలు ఏ ఆధారాలు మీ దేవుళ్ళకి లేకపోతే మీ దేవుడు పలానా రోజున పుట్టాడు అని డేట్ ఆఫ్ బర్త్ దేన్ని ఆధారం చేసుకుని పెట్టారు? మీ దేవుళ్ళకి ఎలాంటి ఆధారాలు లేకపోతే మీ దేవుడు పలానా రోజుని పలానా డేట్ను పెళ్లి చేసుకున్నాడు అని దేన్ని ఆధారం చేసుకుని చెప్తున్నారు? అసలు మీ దేవుళ్ళు ఎప్పుడు పుట్టారా అంటే కొంతమంది ఏమో వేలు అంటారు, కొంతమంది లక్షలు అంటారు, కొంతమంది కోట్ల సంవత్సరాలు అంటారు. నిజంగా మీ దేవుళ్ళు లక్ష కోట్ల సంవత్సరాల క్రితం పుట్టితే ఆ లక్షల కోట్ల సంవత్సరాల క్రితం ఏ క్యాలెండరీ ఉండేది? ఏ క్యాలెండరీని ఆధారం చేసుకుని మీ దేవుడు పుట్టిన డేట్లు పెట్టారు? అసలు మీ దేవుడు పుట్టిన డేట్లు ఎవరు పెట్టారు, ఎలా పెట్టారు, దేన్ని ఆధారం చేసుకుని పెట్టారు? ఆధారాలే లేకుండా మీ దేవుళ్ళే వాళ్ళ పుట్టిన డేట్లు పెట్టుకున్నారా? లేకపోతే మీ పంతులు, పీఠాధిపతులు, బ్రాహ్మణులు ఊహించి మన దేవుళ్ళకి ఏదో ఒక పుట్టిన డేట్ ఉండాలని కల్పించి పెట్టారా? నాకు తెలిసి ఆర్య బ్రాహ్మణులు వాళ్ళ అవసరాల కోసం కల్పిత దేవుళ్ళని పుట్టించి వాళ్ళకి ఏదో ఒక పుట్టిన డేట్ పెట్టేసి మిమ్మల్ని అందరినీ కూడా కొండెర్రి పప్పల్ని చేశారు. బైబిల్ అయితే అలా కాదు, లేని పుట్టిన డేట్ని ఉంది అని చెప్పదు. యేసుక్రీస్తుకి బైబిల్లో పుట్టిన డేట్ లేదు, కానీ యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టాడు, బ్రతికాడు, అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు చేశారు అని ఎన్నో చరిత్ర ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాలని ఆధారం చేసుకుని ప్రపంచ చరిత్రని రెండు భాగాలు చేశారు. అదే క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. అయితే కొంతమంది అజ్ఞానులు అంటారా, ఈ క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది తీసేసి కామనెరా, బిఫోర్ కామనెరా పెట్టారు అని అంటారు. ఓరి అజ్ఞానులేరా, పేరు వేరైనా అర్థం ఒకటే. రెండిట్లకి ఆధారం క్రీస్తే. క్రీస్తుని ఆధారం చేసుకునే చరిత్ర రెండు భాగాలు చేశారు. అది ఇప్పటికీ ఎప్పటికీ కూడా చరిత్రకి క్రీస్తే ఆధారం. ఇది సత్యం. ఆమేన్.